మొంధా తుపాను బాధితులకు దళిత బహుజన రిసోర్స్ ఆర్థిక సహాయం. డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం అల్లవరం మండలం బోడసకూరు గ్రామంలో మొంధా తుపాను బాధితులకు ఆర్థిక సహాయాన్ని అందించిన దళిత బహుజన రిసోర్స్ స్వచ్ఛంద సేవా సంస్థ సంస్థ డైరెక్టర్ అల్లాడి దేవ్కుమార్ ఆధ్వర్యంలో బ్యాంకు ఖాతాలలో నగదు జమ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి గ్రామ సర్పంచ్ రొక్కాల విజయలక్ష్మి నాయకత్వం వహించారు. ముఖ్య అతిథిగా ఢిల్లీకి చెందిన స్వచ్ఛంద సంస్థ ప్రతినిధి డాక్టర్ హెన్నా పాల్గొన్నారు. బోడసకూరు గ్రామ మహిళలతో మమేకమై వారి సమస్యలు తెలుసుకున్నారు. తరువాత నూట ఇరవై రెండు మంది మహిళలకు ఒక్కొక్కరికి రూ. నాలుగు వేల ఐదు వందలు చొప్పున ఖాతాల్లో జమ చేసినందుకు సంబంధించి పత్రాలను డాక్టర్ హెన్నా, సర్పంచ్ రొక్కాల విజయలక్ష్మి నాగేశ్వరరావు, దళిత బహుజన రిసోర్స్ స్టేట్ కోఆర్డినేటర్ హేమలతలు అందజేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ విజయలక్ష్మి నాగేశ్వరరావు మాట్లాడుతూ తుఫాన్ బాధితులను గుర్తించి నూట ఇరవై ఐదు కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించడం ప్రశంసనీయం అన్నారు. గ్రామ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు బత్తుల సునీత, మట్టా జయలక్ష్మి, మట్టపర్తి నాగమణి, అంబేద్కర్ సంక్షేమ సంఘం అధ్యక్షులు బొంతు హరికృష్ణ, విప్పర్తి రామకృష్ణ, భూషణం తదితరులు పాల్గొన్నారు.
సమానత, social inequality of women, of Mahilai and all of you. So we also talk about, you know, leadership. We also talk about accountability. We also talk about women's leadership and participation in uh, the end-to-end processes of this response. Uh, and very submissive. Times have changed. We just uh, felicitated Ambedkar ji, who framed the Constitution of India for all of us and gave equal rights to all of us. Right to food, education, protection, safety, privacy, right to marriage. When you, uh, on the basis of caste, anybody discriminates you or your families, you should be able to come out with your own processes of fighting that, you know, fighting the barriers also, because there are a lot of barriers which do not let you talk. But it's quite heartening to listen to you right now and while you are opening up. So while you give this uh, thing, then I Thank you so much.
Madam ఒకసారి
Thank you.
ఉంచండి ఒకసారి దగ్గర నుంచి దగ్గర గారు ఒకసారి ఇలా చూడండి మేడం. మేడం ఒకసారి సైడ్ నుంచి రాలా బ్యాక్ వెళ్ళరు, ఇంకా బ్యాక్ వెళ్ళి చేతి పర్లేదు. బ్యాంక్ వచ్చి దగ్గర దగ్గర ఉండండి.
అలాగే అదే కాదు, వీళ్ళు కూడా సహాయం చేయడానికి ముందుకొచ్చి మనకి ఎవరు వచ్చినా కూడా కొంత కమ్యూనిటీని తీసుకుని వారికి సహాయం చేయడానికి ముందుకు వస్తున్నారు. ఎందుకంటే అందరూ కూడా ఊరంతా సహాయం చేయలేరు, ఎంతో కొంత లేని వచ్చిన వారికి మనందరం కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. అంతేగాని అదిగో వాళ్ళకి ఇచ్చారు మాకు ఇవ్వలేదు అన్న ఇది వద్దు. అదేనమ్మా నేను చెప్పేది కూడా అదే, ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వలేదు అన్న ఏంటంటే పూరి గుడిసెలు ఉన్న వాళ్ళకి ఇరవై ఐదు కేజీలు రైస్ కుటుంబానికి ఇచ్చింది. చా ఇప్పుడు చేతులు ఎత్తారు కదా చాలామంది తీసుకున్న వాళ్ళు. అలాగే తుఫాను బాధితులు పూరి గుడిసెలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక చోట సెంటర్ తుఫాన్ షెల్టర్ ఏర్పాటు చేసి అక్కడికి రండి అని చెప్తే కొంతమంది మాత్రమే వచ్చారు, చాలామంది రాలేదు. అక్కడ అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మేము కూడా అక్కడ దగ్గరుండి చూసుకోవడం కూడా జరిగింది. రాని వాళ్ళకి మనం ఏం చేయలేము, ఏంటంటే చాలామంది పక్క పక్కన ఉన్న రిలేటివ్స్ ఇంట్లోనూ అక్కడక్కడ ఉండడం జరిగింది. కొంతమంది అయితే ఆసరా లేని వాళ్ళు అయితే మాత్రం సెంటర్కి వచ్చి అక్కడ ఒక మూడు రోజులు నాలుగు రోజులు ఉండి అక్కడ భోజనాలు ఏర్పాట్లు అవి ఉన్నా కూడా పడుకోవడానికి కూడా అన్నీ మేము ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ అందరూ ఉండి కొన్ని రోజులు తుఫాన్ తగ్గాక మళ్ళీ ఎవరింటికి వాళ్ళు రావటం కూడా జరిగింది.